భక్తులందరూ హరే కృష్ణ. మృత్యువు తర్వాత మనల్ని ఎవరు తీసుకెళ్తారు? యమదూతలు తీసుకెళ్తారా లేక విష్ణుదూతలు తీసుకెళ్తారా? ఒకసారి యమదూతలు యమపాశం చేతిలో పట్టుకొని యమధర్మరాజును ప్రశ్నిస్తున్నారు, స్వామి ఎవరిని తీసుకురావచ్చు, ఎవరిని తీసుకురాకూడదు ఒకసారి చెప్పండి అని. యమధర్మరాజు అంటున్నారు, శ్రీమద్ భాగవతం షష్టమ స్కందంలో 3వ అధ్యాయంలో 29వ శ్లోకం, జిహ్వా నా వక్తి భగవద్గుణనామధేయం చేతచ్చ నాస్మరతి తచ్చరణారవిందం కృష్ణాయ నో నమతి యచ్చిరయే కదాపి తానానయద్వం అసతో కృత విష్ణుకృత్యా. యమధర్మరాజు అంటున్నారు, జిహ్వా నా వక్తి, తమ యొక్క నాలుకని భగవంతుని యొక్క నామాల్ని జపించడానికి ఎవరైతే ఉపయోగించరో, భగవంతుని నామాల్ని జపించరో, భగవంతుని యొక్క గుణాల్ని కీర్తించరు, అటువంటి వ్యక్తిని తీసుకురండి. ఇంకా ఏంటి, చేతచ్చన స్మరతి తచ్చరణారవిందం, వారి యొక్క హృదయంలో భగవంతుని యొక్క చరణాల్ని స్మరించారు, అటువంటి వ్యక్తిని తీసుకురండి. కృష్ణాయ నో నమతి, కృష్ణుడికి ప్రణామం చేయరు, కృష్ణుడిని దర్శించరు, కృష్ణ మందిరాన్ని ప్రదక్షిణ చేయరు, అటువంటి వ్యక్తిని తీసుకురండి. అటువంటి వ్యక్తులు విష్ణువు యొక్క ద్రోహులు, అటువంటి వ్యక్తుల్ని తీసుకురండి. మళ్ళీ యమదూతలు ప్రశ్నిస్తున్నారు, స్వామి సరే ఎవరిని తీసుకురాకూడదు? యమతస్య కర్ణమూలే ప్రభుర్ అహం అన్య నాన్రుణ వైష్ణవాన. యమధర్మరాజు అంటున్నారు, మెల్లగా చెవిలో విష్ణు భక్తులు ఉంటారు, ఎవరి నుదుటి మీద తిలకం ఉంటుంది, ఎవరి కంఠంలో తులసి ఉంటుంది, ఎవరి నాలుక మీద భగవంతుని యొక్క నామాలు సదా జపిస్తూ ఉంటారు, అటువంటి వారు విష్ణు భక్తులు, అటువంటి వారి జోలికి వెళ్ళకండి అని యమధర్మరాజు మెల్లగా వారి చెవిలో చెప్తున్నారు. మరి మెల్లగా ఎందుకు చెప్తున్నారు? యమలోకంలో చెప్తున్నారు ఈ విషయాలు. కనీసం భక్తుల యొక్క గుణాలు, భక్తుల యొక్క గుణాలు, భగవంతుని యొక్క నామం మహిమ అక్కడ నరకంలో ఉన్నవారు వారు వింటే వారు కూడా తరిస్తారు. అందుకని మెల్లగా వాళ్ళ చెవిలో చెప్తున్నారు, వీరిని తీసుకురండి, వారిని తీసుకురాకండి అని. కనుక మృత్యు తర్వాత మనల్ని ఎవరు తీసుకెళ్తారు అనేది మన మీదే ఆధారపడి ఉంది. భక్తులందరూ హరే కృష్ణ. ధన్యవాదాలు.